డబ్బుతో సంతోషం కొంటామా? రాజేష్ అనే యువకుడు తన జీవితాన్ని కష్టపడి నిర్మించుకున్నాడు. పేదరికం నుంచి బయటపడటానికి రాత్రింబవళ్లు కష్టపడి డబ్బు సంపాదించాడు. ఒక దశలో అతను ఊరిలోనే ధనవంతుడిగా మారాడు. డబ్బు వచ్చిన వెంటనే చాలామంది అతని దగ్గరకు చేరారు. బంధువులు, స్నేహితులు, ఎప్పుడూ పట్టించుకోని వారు కూడా ఇప్పుడు రాజేష్, నువ్వు గొప్పవాడివి అంటూ పొగిడారు. కాని క్రమంగా నిజం బయటపడింది. వాళ్ల స్నేహం, ప్రేమ అన్నీ డబ్బు వరకే. ఎవరైనా సహాయం అడిగితే ఇచ్చాడు. కాని ఒకరోజు రాజేష్ కష్టాల్లో పడ్డాడు. అప్పటివరకు దగ్గరగా ఉన్న వాళ్లు ఒక్కొక్కరుగా వెనక్కి తగ్గిపోయారు. ఆ రాత్రి ఒంటరిగా కూర్చున్న రాజేష్ తన మనసుతో చెప్పుకున్నాడు. నాకు డబ్బు సంపాదించడం సులభమయ్యింది. కాని నిజమైన మనుషుల్ని సంపాదించడం అంత సులభం కాదని ఆలస్యంగా అర్థమైంది. ఆ రోజు నుంచి అతను మారిపోయాడు. డబ్బు కోసం మోసం చేసిన వాళ్లను క్షమించాడు, కానీ దగ్గరగా ఉంచలేదు. తన ఆనందాన్ని డబ్బులో కాకుండా తన కలల్లో, తన నిజమైన మనసున్న వారితోనే వెతకడం మొదలుపెట్టాడు. ఇప్పుడు రాజేష్ చెబుతున్నాడు. డబ్బుతో సుఖాలు వస్తాయి. కాని మనసు తోడుగా ఉన్న వారితోనే నిజమైన ఆనందం వస్తుంది.